ప్రైజ్ the lord అండి. Happy December. ఈరోజు చక్కని దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. దేవుడు ఈ మాసము అద్భుతాల మాసంగా మన యొక్క జీవితంలో చేయబోతున్నాడు. మీకా గ్రంథము 7వ అధ్యాయం 15వ వచనంలోని ఇలాగ రాస్తున్నాడు. మీకా గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనము. ఐగుప్తుల నుండి ప్రజలు వచ్చినప్పుడు జనులకు ఏ రీతిగా అయితే దేవుడు అద్భుతములు కనుపరిచి ఉన్నారో అదే రీతిగా అద్భుతములు జరిగిస్తాను, కనుపడతాను అని దేవుడు తెలియచేస్తున్నారు. మరి ఐగుప్తులో ఎటువంటి అద్భుతాలు జరిగాయి వారి యొక్క జీవితంలో అని మనం చూసుకునేటప్పుడు, మొట్టమొదటిగా ఐగుప్తు దేశంలో వారికి తెగుళ్ళు వచ్చినప్పుడు మరి దేవుడు వాటి నుంచి కాపాడారు, ఇశ్రాయేలు జనాంగాన్ని సంరక్షించినట్లు మనం చూస్తూ ఉన్నామండి. సో అసలు ఐగుప్తు అంటే ఏంటి అని మనం చూసుకునేటప్పుడు, ఐగుప్తు అనేది చీకటి, బంధకాలు, బానిసత్వం, దాస్యత్వము, అలాగనే శ్రమ, వేదన, కన్నీరు, దుఃఖము, మరి కోల్పోవడము, ప్రతిదీ కూడాను బాధాకరమైన సన్నివేశాలు ఇశ్రాయేలీల జనాంగం విషయంలో మనం చూస్తూ ఉన్నాము. సో ఈ నేపథ్యంలోని మరి ఈ వాక్యము వీక్షిస్తున్న మీ యొక్క జీవితంలో కూడా 11 మాసములు కూడాను ఇలాంటి పరిస్థితులు, స్థితిగతులు ఎదురయ్యాయేమో. అయితే ఇక నూతన మాసంలో దేవుడు గొప్ప శ్రేష్టమైన వాగ్దానం చేస్తున్నాడు. అటువంటి పరిస్థితుల నుంచి దేవుడు వారిని విడుదల కలుగ చేశారు. సో అద్భుతములు అని మనం ధ్యానం చేసినప్పుడు ఎటువంటి అద్భుతములు మరి దేవుడు చేస్తున్నారు, వాటిలో చాలా శ్రేష్టమైనవి, ప్రాముఖ్యమైనవి నేను మీతో షేర్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. మొట్టమొదటిగా వాళ్ళు ఐగుప్తు నుంచి మరి విడుదల పొందుకోవడం అనేది చాలా ప్రముఖమైన మరి అద్భుతంగా మనం చూసుకునేటప్పుడు, వాళ్ళు ఎప్పుడైతే ఆ యొక్క ఐగుప్తు నుంచి బయలుదేరుతూ ఉన్నారో ఫరో సైన్యం కూడా వాళ్ళతో పాటు మరలా బయలుదేరారండి. ఎందుకనంటే ఈ యొక్క ఇశ్రాయేలు జనాంగము వాళ్ళకి ఎంతో వెట్టి చాకరీ చేస్తూ వారి తాలూకా కట్టడాలకు అవసరమైన ప్రతిదీ కూడాను సమకూర్చడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇశ్రాయేలు వెళ్ళిపోతే వారికి అవన్నీ కూడా కష్టం. కాబట్టి మరలా ఇజ్రాయేలు జనాంగంను వెంటాడుతూ వచ్చినట్లు చూస్తున్నాము. ఇప్పుడు ఇజ్రాయేలు జనాంగం యొక్క పరిస్థితి ఏంటంటే, ముందు చూస్తే ఎర్ర సముద్రము, వెనక చూస్తే మరి ఫరో సైన్యం కనబడుతూ ఉంది. సో ఇప్పుడు దేవుడు ఆ యొక్క మోషే ప్రార్థన చేస్తున్నారు, అయ్యా మరి ఇలాంటి పరిస్థితుల్లో మేము ఎలా చేయాలి, మా యొక్క మరి గమ్యం ఏంటి, మా తాలూకా సమస్యకు పరిష్కారం ఏంటని ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి దేవుడు ఆ పరిష్కారము ఆయనకు అనుగ్రహించారు. నిర్గమకాండంలో మనం చూసుకునేటప్పుడు 14వ అధ్యాయము 16 వచనంలో ఇలాగా రాస్తున్నారు, నీ కర్ర ఎత్తి ప్రార్థన చేయు అని చెప్తున్నారు. లేదా నీ కర్రను ఎత్తి ఆ యొక్క సముద్రంని పాయలుగా చేయడానికి ఆజ్ఞాపించమని చెప్తున్నాడు. సో ఈ యొక్క దినాన్ని మనకు దేవుడు ఏంటి అనుగ్రహించారు, కర్ర దేనికి సాదృశ్యంగా ఉంది, మన యొక్క జీవితాల్లోకి అన్వయించుకునేటప్పటికి శ్రేష్టమైన వాగ్దానము. బైబిల్ గ్రంథంలోని అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి. వాగ్దానాన్ని దేవుడు మనకి అనుగ్రహించారు. ఈ వాగ్దానం మన యొక్క జీవితంలో దేవుడు నెరవేర్చడానికి సహాయకుడుగా ఉన్నాడండి. సో మొట్టమొదటిగా దేవుడు ఆ యొక్క ఇజ్రాయేలు జనాంగాన్ని మరి ఐగుప్తు బానిసత్వం నుంచి గొప్ప విడుదల అనుగ్రహించున్నారండి. సో మనం కూడాను అనేక మంది యొక్క విషయంలోని ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎన్నో బంధకాల్లో వారు ఉన్నారు ప్రభా, ఆయా బంధకాల నుంచి వారిని విడిపించండి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటాము. అలాగే అట్ the same time ఏంటంటే ఎన్నో ఆశీర్వాదాలు రావాల్సి ఉన్నది, ఆ యొక్క ఆశీర్వాదాలు కూడాను బ్లాక్ అయిపోయి కదా. కాబట్టి ఈ యొక్క దినాల్లోని మరింత భారంగా మనం ప్రార్థన చేస్తున్నాము. ప్రభా, ఈ యొక్క క్రిస్మస్ నాటికల్లా అందరి జీవితాల్లో కూడాను అద్భుతమైన కార్యాలు జరగాలి. బ్లాక్ అయిపోయిన ప్రతి ఒక్క ఆశీర్వాదాలు విడుదలవ్వాలి తండ్రి. అలాగనే సంవత్సరాల తరబడి ఏ ఏ సమస్యల చేత వారు బాధింపబడుతూ ఉన్నారో, బంధింపబడుతూ ఉన్నారో వాటి నుంచి కూడా విడుదల కావాలి అని ప్రార్థన చేస్తున్నాము. కాబట్టి దేవుడు ఈ మాటల ద్వారా మనకి ధైర్యాన్ని అనుగ్రహిస్తున్నారు, గొప్ప భరోసాని అనుగ్రహిస్తున్నారు. ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలుగా చేశారు. ఆ యొక్క ఎర్ర సముద్రంను దేవుడు పాయలుగా చేసినప్పుడు అక్కడ రాయబడుతుంది ఏంటంటే, వాళ్ళు ఎప్పుడైతే ఆ యొక్క ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చారో దేవుడు ఎర్ర సముద్రాన్ని ఎటువంటి పాయలుగా చేస్తున్నారంటే రెండు వైపులా కూడాను అడ్డుగోడలుగా నిల్చున్నాయి. ఆ యొక్క సముద్రం అన్నది గోడలుగా తయారు చేయబడింది. అలాగ చేశారు దేవుడు. అలాంటి ప్రదేశంలోని ఆరి నేలలోని వాళ్ళు నడిచినట్లు మనం చూస్తూ ఉన్నాము. ఇంచుమించు 18 కిలోమీటర్ల దూరం అంతా ప్రయాణము. అలాగనే ఆ యొక్క ఎర్ర సముద్రం అనేది ఇంచుమించుగా 100 మీటర్లు లోతు ఉండే ప్రాంతంగా మనకి చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈ నేపథ్యంలోని దేవుడు ఎంత అద్భుతం కార్యం చేసి ఉన్నారండి. ఒక సముద్రాన్ని ఆరిన నేలగా చేసి వాళ్ళకి ఒక హైవేగా మార్చి అలాగా దేవుడు దాంట్లోనే ప్రయాణం చేయడానికి దేవుడు కార్యం చేస్తున్నారు. ఈ యొక్క దినాన్ని ఈ వాక్యం వీక్షిస్తున్న మీ యొక్క జీవిత ప్రయాణంలో కూడా ఎక్కడో ఎలాంటి విషయంలోనో ఇలాంటి ఎర్ర సముద్రము ఎదురొస్తూ ఉందో దేవుడు కూడాను అలాగా హైవే లాగా, లేకపోతే ఒక క్లియరెన్స్, లేకపోతే ఒక దారిని మరి మార్చడానికి, సరళంగా చేయడానికి దేవుడికి సమర్థత ఉంది అని దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. రెండోది మనం చూసుకునేటప్పుడు మరి వాళ్ళు ఎప్పుడైతే ఐగుప్తు నుంచి మరి కనాను వెళ్ళడానికి ప్రయాణం అయి ఉన్నారో వారు ప్రయాణం చేసిందంతా కూడాను అరణ్య ప్రాంతాలు. కాబట్టి పంట పండించుకోవడానికో అక్కడ అంతా కూడాను మరి సాగు చేసుకోవడానికో ఎక్కడ వీలు కానటువంటి పరిస్థితులు, మరియు వాళ్ళు యాత్ర చేస్తున్నారు. కాబట్టి దేవుడు వారికి కావాల్సిన ఆహారాన్ని దేవుడు వారికి సరఫరా చేశారు. ఎక్కడి నుంచి సరఫరా చేశారని మనం గమనించినప్పుడు మరి ఆకాశం నుండి ప్రతిరోజు కూడాను వాళ్ళకి ఆహారాన్ని సరఫరా చేశారండి. బైబిల్ గ్రంథంలో మనం చూసుకునేటప్పుడు నిర్గమకాండము 16వ అధ్యాయము 13 నుంచి 16 వచనాల వరకు కూడాను ఈ రీతిగా రాస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు ప్రయాణం మొదలు పెట్టారో, ఎప్పుడైతే వారికి ఆహారం అవసరమైందో అప్పటి నుంచి కూడాను ఎప్పటి వరకు దేవుడు అనుగ్రహించారంటే వాళ్ళు 40 సంవత్సరాలు అలాగా తిరుగుతూ ఉన్నారు. 40 సంవత్సరాలు కూడా దేవుడు ఆహారంను వారికి సమృద్ధిగా అనుగ్రహించారు ఆకాశం నుండి. ఎప్పుడైతే వాళ్ళు గిల్గాలు ప్రాంతంకు చేరుకున్నారో ఆ ప్రాంతంకి వచ్చిన తర్వాత ఆ ఊరు పంట ఎప్పుడైతే వాళ్ళు తిన్నారో అప్పుడు వరకు కూడాను ఈ మన్నా వచ్చిందండి. యెహోషువ గ్రంథం మనం చూసుకునేటప్పుడు 5వ అధ్యాయంలోని 11, 12 వచనాల్లో ఈ మాటలు మనకు కనబడతాయి. వారు ఆ ఊరు పంట తినిన తర్వాత ఈ మన్నా ఆగిపోయిందని చెప్పి. కాబట్టి కీర్తనకారుడు ఇలాగ తెలియచేస్తున్నాడు. 78వ సంకీర్తనలోని 25వ చరణం మనం చూసేటప్పుడు దేవదూతల ఆహారం వారు భుజించారు, భోజన పదార్థములను దేవుడు వారికి సమృద్ధిగా దయచేశారు అని తెలియచేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క దినాన్ని మరి ఈ విషయము మరి ఏ యొక్క విషయాల్లోని మరి ఆలోచన కలిగి ఉన్నారో, ఆందోళన కలిగి ఉన్నారో, దేవుడు అద్భుతం చేసే దేవుడు. మా దగ్గర ఏ సోర్సు లేదు, ఎటువంటి పరిస్థితులు లేవు, ఎలాగా జరుగుతుంది, ఏ విధంగా మరి ఆ కార్యం జరుగుతుంది, ఏంటి పరిస్థితి అని ఆలోచన చేస్తూ ఉన్నారేమో. మరి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. అద్భుతాలు చేసే దేవుడు మన పక్షంగా ఉండి కార్యం చేయబోతూ ఉన్నారు. ఇంకా మనం చూసుకునేటప్పుడు బైబిల్ గ్రంథంలోని ఆ యొక్క ఐగుప్తులో నుంచి వారు కనానుకు వెళ్ళిన నేపథ్యంలో ఇంకా ఎటువంటి మార్పులు లేకపోతే ఎటువంటి అద్భుతాలు దేవుడు జరిగించడం మనం చూసుకునేటప్పుడు మారా నీళ్లు మధురంగా చేసినట్లు మనం చూస్తున్నాము. నిర్గమకాండము 15వ అధ్యాయం 23వ వచనం దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళు వచ్చిన ఆ ప్రాంతంలోని ఆ మారా ప్రాంతంలో నీళ్ళన్నీ కూడాను చాలా చేదుగా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాము. అయితే ఆ యొక్క చేదు నీళ్ళన్నీ కూడాను దేవుడు వారికి మరలా మధురంగా మార్చారు. 25వ వచనం మనం చూసుకునేటప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా మధురంగా మార్చారు. జీవిత ప్రయాణం అంటే మంచి, చెడు, కష్టము, నష్టము, సంతోషము ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఇప్పుడు వరకు కూడాను ఎన్నో చేదు అనుభవాలు మీరు రుచి చూసి ఉంటారేమో. మంచికెళ్ళినా కూడాను చెడెదురస్తుంది అని చాలామంది మనకి చెప్తూ ఉంటారు. అటువంటి అనుభవాలు కూడా ఉన్నాయేమో. ఇంకా చూసుకునేటప్పుడు ఏం చేస్తున్నా కూడాను ప్రతిదీ కూడా చేదుగా అయిపోతుందనో, లేకపోతే చేదు అనుభవాలే వస్తూ ఉన్నాయనో, ఎంత ప్రయాసపడుతున్నా ఏ విధంగా ఉంటున్నా కూడాను చేదులాగే అయిపోతూ ఉందండి పరిస్థితులు, లేకపోతే అలాంటి రీతిగా ఫలాలు లేకపోతే ఫలితాలు వస్తున్నాయి అని అనుకుంటున్నారేమో. ఈ యొక్క దినాన్ని అద్భుతం చేసే దేవుడు ఏ విషయంలో అయితే మరి ఆ చేదు అనుభవాలు వస్తూ ఉన్నాయో, చేదు ఎదురవుతూ ఉన్నాయో, చేదు ఫలితాలు, చెడు ఫలితాలు వస్తూ ఉన్నాయో, మారా నీళ్లను మధురంగా మార్చిన దేవుడు మరలా ఏ కారణం చేత అవి చెడు ఫలితాలు వస్తూ ఉన్నాయో దేవుడు ఒక పరిష్కారాన్ని దేవుడు చూపించి మరలా మంచి అనుభవాలను తీసుకుని రావడానికి, మంచి ఫలాలను, మంచి అనుభవాలను మీ జీవితంలో ఉంచడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. ఇది మూడవ అద్భుతం మనం చూసుకునేటప్పుడు. ఇంకా నాలుగవ అద్భుతం ఏంటి ప్రాముఖ్యమైనది అని మనం చూసుకునేటప్పుడు, జీవిత ప్రయాణంలో ఎప్పుడు మనకు కాపుదల కావాలి, మనకి ఎప్పుడు కూడాను భద్రత కావాలి. ఎక్కువగా మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. రాత్రి పడుకునేటప్పుడు మనం ప్రార్థన చేసుకుంటాం, ప్రభు ఈ రాత్రి అంతా మమ్మల్ని కాపాడండి అని. ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకుంటాం, ప్రభా ఈ రోజు అంతా కాపాడండి అని. ఎక్కడికి వెళ్ళినా మనం ప్రార్థన చేస్తాం, ప్రభా కాపాడండి అని. లేకపోతే ఎవరు వెళ్తున్నా కూడా ప్రభా పలానోళ్ళు ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి కాపాడండి అని ప్రార్థన చేస్తాం. ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, పనులు చేసినా, ఏదైనప్పటికీ కూడాను కాపుదల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాము. కాబట్టి దేవుడు ఇక్కడ కూడాను గొప్ప అద్భుతాన్ని వారికి అనుగ్రహించారు. ఏంటంటే పగలు మేఘ స్తంభంలోను రాత్రి అగ్ని స్తంభంలో ఉండి వారికి కావాల్సిన ప్రొటెక్షన్ దేవుడు వారికి అనుగ్రహించినట్లు మనం చూస్తూ ఉన్నాము. నిర్గమకాండము 13వ అధ్యాయం 21వ వచనం మనం చూసినప్పుడు వారికి పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలో నుండి దేవుడు కాచి కాపాడుతూ వారికి మార్గాన్ని చూపించారండి. కేవలము కాచి కాపాడడం మాత్రమే కాకుండా మరి మార్గాన్ని చూపించారు. ఏ వేలో వెళ్తే వాళ్ళు డెస్టినేషన్ చేరుకుంటారు అన్నది దేవుడు వారికి గైడ్ చేస్తూనే వచ్చారండి. ఇంకా అద్భుతం ఇంకా ఏంటి అని మనం చూసుకునేటప్పుడు ఈ 40 సంవత్సరాలు వారు ఎంతగా ప్రయాణం చేస్తున్నారో, ఆ ప్రయాణం చేస్తున్న నేపథ్యంలోని వారి తాలూకా బట్టలు పాతగెళ్ళలేదు, అలాగని వారి తాలూకా చెప్పులు కూడాను పాతగెళ్ళలేదండి. ఇలాగా రాయబడి ఉన్నది. ద్వితీయోపదేశకాండము 29వ అధ్యాయం 5వ వచనం మనం చూసుకునేటప్పుడు మరి ఈ మాటలు మనకి కనబడుతున్నాయి. కాబట్టి 5 రకాలైన ప్రాముఖ్యమైన అద్భుతాలను మనం ధ్యానం చేస్తాము. ఒకటి, ఎర్ర సముద్రంను దేవుడు ఆరిన నేలగా మార్చారు. అలాగే వారికి భోజన పదార్థాల కొరకు దేవుడు మంచి సరఫరా అనుగ్రహించారు, దేవదూతల ఆహారాన్ని. అలాగనే ఏదైతే చేదుగా ఉన్నదో మరి అవసరమైంది మరి అలాంటిది దేవుడు మధురంగా మార్చారు. మారా నీళ్లు మధురంగా మార్చిన దేవుడు. ఇంకా చూసుకునేటప్పుడు దేవుడు వారికి పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగా ఉండు కాచి కాపాడుతూ వారికి చక్కని గైడెన్స్ వారికి దేవుడు అనుగ్రహించారు. అండ్ అలాగే ఐదవది మనం చూసుకునేటప్పుడు వాళ్ళ తాలూకా ఒంటి మీద బట్టలు కానీ చెప్పులు కానీ పాతగిలలేదు. అంటే ఆశీర్వాదం, ఎంత ఆశీర్వాదం అండి. ఏ బట్టలు కానీ ఏ వస్తువులు కానీ దేవుడు ఆశీర్వదిస్తే ఎన్ని సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడాను అవి ఎప్పటికప్పుడు ఎంతో కొత్తగా చూసేవాళ్ళు ఇప్పుడే కొన్నారా అన్నట్టుగా దేవుడు అటువంటి రీతిగా ఆశీర్వదిస్తారు. అంటే దేవుని తాలూకా ఆశీర్వాదము ప్రతి విషయంలో టాప్ టు బాటమ్ దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నారని ఈ దీన్ని బట్టి మనకి తెలియచేస్తా ఉన్నాడు దేవుడు. అంటే ఇటువంటి అద్భుత కార్యాలు దేవుడు మాత్రమే చేయగలరు. కాబట్టి ఆయన అద్భుతాలు చేసే దేవుడు. మరి 11 మాసాలు అయిపోయింది, 12వ మాసంకి వచ్చాము. అసలు ఈ మాసం అంతా కూడాను క్రిస్మస్ కదా, చాలా సెలబ్రేషన్స్, ఇంటికి, ఒంటికి, పంటకి, కంటికి అన్నిటికీ కూడాను పండగ అండి. ఎలాగా ఏంటని అనుకుంటున్నారా? దేవుడు మీ విషయంలో కూడాను గొప్ప కార్యములు చేసే దేవుడైనాడు, అద్భుత కార్యములు చేసే దేవుడైనాడు. యేసు ప్రభు వారు పుట్టక ముందే 700 సంవత్సరాలకు ముందే ఆయన గురించి ప్రవచనం ఈ రీతిగా తెలియచేయబడింది. యెషయా గ్రంథకర్త ప్రవచిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం చూసుకునేటప్పుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అని చెప్పి ఆయన గురించి ప్రవచనం చెప్తా ఉన్నారు. నిజమే, మరి ఆశ్చర్యకరుడు కదా. ఎంత ఆశ్చర్యకరుడు అంటే గొప్ప ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేసే దేవుడు. యేసు ప్రభువారు ఈ లోకంలోకి రావడానికి, నరావతారిగా ఆయన జన్మించడానికి మరి ప్రాముఖ్యమైన పాత్రలు దేవుడు ఎన్నో అక్కడ మరి రూపొందించినట్లు, లేకపోతే వారిని ఎన్నుకున్నట్లు మనం చూస్తున్నాము. అవన్నీ చూసినప్పటికీ కూడా అన్ని అసాధారణమైనవి, అసాధ్యమైనవి. దేవుడు అద్భుత కార్యాలు చేశారు. ఒక 2 అద్భుతాలు మీకు షేర్ చేసి నేను ముగించేస్తాను. నేను మొట్టమొదటిది ఎలిజబెత్. యేసు ప్రభువారు మరి ఆయన ఈ లోకంలోకి రావడానికి, ఒక మార్గం సరళం చేయడానికి బాప్తిస్మిచ్చే యోహాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి బాప్తిస్మిచ్చే యోహాను జన్మించాలి అని అనుకునేటప్పుడు ఒక గర్భాన్ని దేవుడు చూస్ చేసుకోవాలి. ఆ గర్భాన్ని కూడా దేవుడు ఎలాంటి గర్భాన్ని దేవుడు చూస్ చేసుకున్నాడు అని మనం చూసినప్పుడు నిండు వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తుల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడండి. లూకా సువార్త 1వ అధ్యాయంలోని 7వ వచనం మనం చూసినప్పుడు వాళ్ళ గురించి ఇలాగ రాస్తున్నారు. మరి వాళ్ళిద్దరు కూడాను బహుకాలము గడిచిన వృద్ధులైరి అని రాస్తున్నారు. అటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకుని మరి అప్పటి వరకు ఉన్న వాళ్ళ జీవితాల్లో ఉన్న ఒక లోటును, ఒక కొరతను, ఒక అవమానాన్ని దేవుడు తీసివేశారండి. ఎప్పుడైతే మరి ఎలిజబెత్ గారు ఆమె కన్సీవ్ అయ్యారో ఆమె ఈ రీతిగా చెప్తా ఉన్నారు. లూకారాసిన సువార్త మొదటి అధ్యాయం 25, 26 వచనాలు మనం చూసినప్పుడు స్త్రీలలో నాకుండిన అవమానం తీసివేసిన దేవునికి కృతజ్ఞతలు ఆమె తెలియచేస్తున్నారు. అండ్ అలాగే 57, 58 వచనాలు మనం చూసినప్పుడు ఆమె ఎప్పుడైతే బిడ్డను కన్నారో ఆమెతో పాటు ఇరుగు పొరుగు వారు అందరూ కూడా సంతోషించినట్లు మనం చూస్తూ ఉన్నాము. చూడండి, దేవుడు ఎంత అద్భుత కార్యం చేస్తున్నారు. మరి న్యాచురల్గా అయితే మరి ఆమె కన్సీవ్ అవడానికి కానీ, లేకపోతే గర్భము ఆ యొక్క కనడానికి కానీ, దేనికి కూడాను ఆమె ఫిజికల్గా కానీ మెడికల్గా కానీ అన్ఫిట్. కానీ దేవుడు ఒక అద్భుత కార్యం జరిగించినట్లు మనం చూస్తూ ఉన్నాము. అలాగే దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన పరిశుద్ధుడిగా జన్మించాలి కాబట్టి ఒక కన్యకను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. ఆ కన్యక ద్వారా దేవుడు ఈ లోకంలోకి సంపూర్ణమైన మానవుడిగా రావడానికి, జన్మించడానికి ఆయన ఏర్పాటు చేసుకున్నాడు.
ఆమె మరియా ఈ రీతిగా తెలియచేస్తుంది. లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయం 34 వచనం చూస్తే, నేను పురుషుని ఎరుగుని దానని తెలియచేస్తుంది. 35 వచనం దగ్గరికి వచ్చేటప్పటికి పరిశుద్ధాత్మ వలన నీవు దేవుని యొక్క గర్భాన్ని ధరిస్తావు అని తెలియచేస్తున్నారు. ఆ రీతిగా దేవుడు రెండు అద్భుత కార్యాలు చేశారు. ఇంకా ముందు ముందుకి మనం చూసినప్పుడు ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు జరిగించారు. కేవలము ఆయన గురించి మాత్రమే కాదు, ఆయన తర్వాత కాలంలోని నేటి వరకు, ఈ రోజు వరకు మనందరి జీవితాల్లో కూడా ఇప్పటి వరకు ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నారు. బట్ స్టిల్ ఇంకా మనకి ఇంకా ఎన్నో పెండింగ్ ఉన్నాయి కదా. ఈ రోజు దేవుడు యొక్క అద్భుతం చేశారంటే ఇంకా మరలా మన దగ్గర ప్రేయర్ రిక్వెస్ట్ లేకుండా ఉండిపోలేదు. ఏ ఒక్కరు కూడాను మాకు ఏ ప్రేయర్ రిక్వెస్ట్ లేదండి అని అనేవాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఈ రోజు దేవుడు ఈ వాగ్దానంను అనుగ్రహిస్తున్నారు. మరి మాసం అంతా జీవిత ప్రయాణంలోని అన్ని కోణాల్లో, ఆధ్యాత్మికమైన జీవితంలో, దైనందిన జీవితంలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, చదువులో, వ్యక్తిగత జీవితంలోని, వైవాహిక జీవితంలో, బిడల విషయాల్లోని, లేకపోతే కొనుగోలు విషయంలోని, ఫుడ్ విషయంలోని, కాపుదల విషయంలోని, పరిచర్యలోని అన్ని కోణాల్లో కూడా దేవుడు అద్భుత కార్యములు జరిగించి మీ నోటి నిండా, కుటుంబం నిండా, గృహం నిండా నవ్వుని, ఆనందాన్ని, క్రిస్మస్ వెలుగుల్ని, కాంతుల్ని అనుగ్రహించును గాక. God bless you.